నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనతో ముందుకు వెళ్తున్నామని వెల్లడి. గుంటూరులో వేడెక్కిన రాజకీయాలు. మేయర్ పదవి రాజీనామా చేసిన కావటి మనోహర్ నాయుడు కమిషనర్ వేధించాడంటూ కంటతడి. జిల్లా పరిషత్తులో సరికొత్త రాజకీయాలు ఆరంభం. స్టాండింగ్ కమిటీలు సర్వసభ్య సమావేశం అర్ధాంతరంగా వాయిదా. జిల్లా జైలులో పోసాని కృష్ణమురళిని పరామర్శించిన వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మనోహర్ రెడ్డి ఆరోపణ. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనతో ముందుకు వెళ్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఎప్పుడైనా ప్రజల్లో తిరిగారా? ప్రజల్లోకి వస్తే పరదాలు కట్టుకుని వచ్చేవారు. విమానంలో వస్తే చెట్లను నరుకుంటూ వచ్చేవారు. ప్రజల సమస్యలు వినేందుకు కనీసం మాట్లాడనిచ్చేవారు కాదు. మాది ప్రజాప్రభుత్వం, ప్రజల సమస్యలు వినేందుకే వచ్చాం. పరిపాలనలో సంస్కరణలు తేవాలన్నది మా ఏకైక లక్ష్యం. గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు మనకి మిగిల్చి వెళ్ళింది. అప్పు తీర్చడంతో పాటు వడ్డీ కూడా కట్టాల్సి వస్తోంది. గత సీఎం కనీసం మురికి కాల్వల్లో పూడిక కూడా తీయించలేదు. స్వర్ణాంధ్ర కోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలి. పరిసర ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
కుళ్ళు పెట్టేసి ఆ వాసన వచ్చి మీ ఆరోగ్యం పోయి వాళ్ళ ఆరోగ్యం పోయి అది కరెక్ట్ కాదు. అందుకని
కాలంలో ఎమ్మెల్యే గారితో చెప్తే రోడ్డు వేయించేశారండి. ఆ రోడ్డు గోతులు గోతులు బాగుండేది కదండి. ఎమ్మెల్యే గారితో చెప్తే మున్సిపాలిటీ
అన్ని పనులు చేస్తాం, మీరు కూడా వర్కౌట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, సమాజంలో అందరిలో మార్పు రావాలి.
అలాగేనండి. అవునండి, అవునండి.
ఏదో ఇదేదో ఆఫీసర్ల బాధ్యత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకి ఏదో లాభం వస్తుంది, నాకేం లాభం.
సార్ మాదిరిగా కాఫీకి
ఐస్ క్రీమ్ మరి
5 rupees పడుతుంది.
టీకి వాడేటట్టు sir. You can eat sir. ఇది హెల్తీగా.
గుడ్. ఎంత కాస్ట్ అవుతుంది అడిషనల్గా ఇది?
ఇది అవును సార్, బాగుంటుంది
ఈ రెండు ఇంటిగ్రేట్ చేసి then మార్కెటింగ్ చేసి వాళ్ళతో ఒకసారి మాట్లాడండి.
బాగుంటుంది. వీళ్ళని అటాచ్ చేస్తాం సార్.
వీళ్ళని అటాచ్ చేసి ఎక్కడ చేస్తున్నారమ్మా ఇది? రాజమండ్రి. వీళ్ళని చేసి అసెంబ్లీలో పెట్టమనండి.
ఉండడానికి మనం నెలకు వచ్చేసి 1,50,000 కప్పులు మనం సేల్ చేస్తున్నాం sir.
ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు? What is the revenue generation? మీకు లాభం ఎంత వస్తుంది?
అంటే లాభమా ఏమీ ఉండదు సార్. ఓన్లీ 22 పైసా ఒక కప్పు మీద వస్తుంది. ఫస్ట్ మార్కెట్లో వెళ్ళాలి.
ఒక 1,50,000. ఇంత మునుపు ఎవరైనా సరే ముఖ్యమంత్రి వచ్చాడా? ఈ మరి మీటింగ్ పెట్టాడా? జరిగాయా మీటింగ్లో? ఎప్పుడన్నా మైక్ ఇచ్చారా? ఎప్పుడన్నా తణుకే కాదు ఎక్కడికైనా వచ్చాడా? వస్తే నేరుగా పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు, విమానంలో వస్తే చెట్లను నరుక్కుంటా వచ్చేవాళ్ళు, ఎవరికి మైక్ ఇచ్చేవాళ్ళు కాదు. మీరెక్కడో కూర్చుంటే వాళ్ళు ఎక్కడో కూర్చునేవాళ్ళు, ఆకాశంలో ఉండేవాళ్ళు. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజలు ఏమి చెప్పినా విని పరిపాలనలో సంస్కరణలు తేవాలని ఏకైక ధ్యేయంతోనే ఈరోజు నేను మీ ముందుకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత మునిపి అడిగారు కొన్ని విషయాలు. మీరు కూడా ఆర్థిక పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో ఎట్టున్నాయంటే 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, దానికి వడ్డీ కట్టాలి, అప్పు తీర్చాలి, సంపాదించాలి, మీ కష్టాలు తీర్చాలి. ఈరోజు అందుకే నేను చెప్పాను, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, ఈ మూడు ద్వారా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని చేశాం. ఈరోజు మీరందరూ ఉన్నారు. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ఎప్పుడు కూడా నాకు ఇన్ని ఇబ్బందులు కనపడలేదు, నాకే వెసులుబాటు దారి కనపడడం లేదు. అంటే అంత రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు ఈ రోజు చెప్తున్నాను, నేను ఈ రోజు ఆలోచిస్తాను, రేపు ఆలోచిస్తాను, ఎల్లుండి ఆలోచిస్తాను. ఇప్పుడే ఒక మిత్రుడు అన్నారు, 2004లో కానీ మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపించుంటే ఈరోజు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందో మీరే ఒక్కసారి ఆలోచించుకోవాలి. 2019లో మళ్ళీ ఆ రోజు కూడా గెలిపించుంటే మళ్ళీ విభజన జరిగిన రాష్ట్రాన్ని మనం అగ్రస్థానంలోకి తీసుకుపోయేవాళ్ళం. అందులో కొన్ని తప్పులు నావి ఉన్నాయి.
గుంటూరు నగరపాలక సంస్థలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఈ మేరకు మేయర్ పదవి కావటి మనోహర్ నాయుడు తాజాగా రాజీనామా చేశారు. ఈ సందర్భంగా సంపత్ నగర్ లోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మేయర్ను కమిషనర్ ఘోరంగా అవమానించారని చెప్పారు. ఇలాంటి అవమానాల నేపథ్యంలో పదవిలో కొనసాగవలసిన అవసరం లేదని చెప్పారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పారు. మేయర్ పదవికి రాజీనామా చేసినప్పటికీ ప్రజా సమస్యల కోసం నిరంతరం పనిచేస్తానని స్పష్టం చేశారు. జగన్ వెంటే నా ప్రస్థానం కొనసాగుతుందని అన్నారు. అయితే రాజీనామా చేస్తున్న సమయంలో కావటి మనోహర్ నాయుడు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు.
గత 10 మాసాల నుంచి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు అన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు వీక్షిస్తానే ఉన్నారు. మరి ముఖ్యంగా గుంటూరులో జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పనితీరుపై ఈ 4-5 మాసాల నుంచి ప్రభుత్వ అండతో అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుని కూడా ఏ రోజుకు ఆ రోజు పత్రికల ద్వారా మేము ప్రజల దృష్టికి మేము తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంది. గత సంవత్సరం డిసెంబర్ నెలలో మున్సిపల్ కార్పొరేషన్ యొక్క సర్వసభ్య సమావేశం జరిగితే దానికి సంబంధించి గౌరవ సభ్యులు అడిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీ కొడుకు ఈరోజు మేయర్ అయ్యాడంటే ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన ఉన్న భగవంతుడి సాక్షిగా చెప్తా ఉన్నా, మా జగనన్న సాక్షిగా చెప్తా ఉన్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా నేను మా జగనన్న వదిలిపెట్టే పరిస్థితే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెబుతా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు చరిత్రలో ఏ మేయరు, ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడకూడదని చెప్పేసి నేను కోరుకుంటాం. ఎందుకంటే ఇది ఒక సపరేట్ బాడీ, లోకల్ బాడీస్ అనేది. రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ ఉండి కూడా ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నాను. కనీసం నా సిబ్బంది, కనీసం నాకు ఆఫీస్కి వెళ్తే నాకు కనీసం ఆఫీసులో తలుపు తీసేటువంటి పరిస్థితి కూడా లేదు నాకు. ఇక నేను ఆ కుర్చీలో కూర్చోవడానికి నా మనసు అనేది పూర్తిగా అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. ఒకటైతే స్పష్టంగా చెబుతా ఉన్నా, ఇంకోటి కూడా చెబుతా ఉన్నా, రేపు 17వ తారీఖు స్టాండింగ్ కమిటీ సమావేశంతో పాటు 16వ తారీఖు అంటే రేపు ఆదివారం పివికే నాయుడు కూరగాయల మార్కెట్కు సంబంధించి ఒక సమావేశం పెట్టాలి అని చెప్పేసి కౌన్సిల్ హాల్లో దానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాబోతామని నాకు తెలిసింది.
ఇది నాకున్నటువంటి కొంతమేర
గుంటూరు జిల్లా పరిషత్తులో రాజకీయాలు మొదలయ్యాయి. ఈ మేరకు చైర్పర్సన్ హెనీ క్రిస్టినా అధ్యక్షతన శనివారం నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అర్ధాంతరంగా వాయిదా పడింది. ఉదయం నిర్వహించిన స్టాండింగ్ కమిటీ సమావేశాలు సైతం వాయిదా పడ్డాయి. మధ్యాహ్నం నుంచి ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశానికి కూడా సభ్యులు హాజరు కాలేదు. అయితే ఉద్దేశపూర్వకంగానే సభ్యులు హాజరు కాలేదని తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో జిల్లా పరిషత్ పాలకవర్గం ఏర్పాటైంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి రాజీనామా చేసిన హెనీ క్రిస్టినా టీడీపీలో చేరారు. కాగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎక్కువ శాతం వైసీపీకి చెందిన వారే ఉన్నారు. ఈ నేపథ్యంలో శనివారం నిర్వహించిన జెడ్పీ సర్వసభ్య సమావేశం వాయిదా పడటం పట్ల రాజకీయ వర్గాల్లో చర్చ ఆరంభమైంది.
కొంచెం వెయిట్ చేద్దాం. దయచేసి ఇది మన్నించవలసిందిగా కోరుతున్నాను.
ఆ మాట చెప్పండి అంటున్నా.
అదే వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది. మూడింట ఒక వంతు మంది సభ్యులు హాజరు కానందున, కోరం కానందున సర్వసభ్య సాధారణ సమావేశ నిర్వహణ తొలుత ఒక గంట వాయిదా వేయబడినది. ఒక గంట సమయం గడిచిన తదుపరి కూడా హాజరు అయిన సభ్యుల సంఖ్యలో మార్పు లేనందున కోరం కానందున తదుపరి తాజాగా మరొక తేదీని సమావేశంలో నిర్వహించుటకు నిర్ణయించు సమావేశమును ముగించడమైనది. Thank you.
Guntur జైల్లో పోసాని కృష్ణమురళిని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నేతలు శనివారం కలిశారు. రిమాండ్లో ఉన్న పోసానితో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, లీగల్ సెల్ ప్రతినిధులు ములాఖతయ్యారు. అనంతరం మీడియాతో మనోహర్ రెడ్డి మాట్లాడారు. పోసాని అనారోగ్యంతో ఉన్నారని, కూటమి ప్రభుత్వం పోసానిపై కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతుందని ఆరోపించారు. 2016లో నంది అవార్డుల కమిటీలో ఏకపక్షంగా ఉందని మాట్లాడినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనపై 12 కేసులు పెట్టారు. మీడియాతో మాట్లాడితే కేసులు పెడతారా? మరొకసారి ప్రెస్ మీట్ పెడితే మరొక 6 కేసులు పెట్టారు. ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించి రాష్ట్ర వ్యాప్తంగా పీటీ వారెంట్ల పేరుతో తిప్పి హింసిస్తోంది. పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు.
పోసాని కృష్ణమురళి గారు జైల్లో ఉన్నందున న్యాయ సహాయం చేసేందుకు ములాఖత్తు సందర్భంగా పోసాని కృష్ణమురళి గారిని కలవడం జరిగింది. ఆయన ఆరోగ్య విషయాలు ఇవన్నీ కూడా చర్చించాం. తర్వాత అతను బాగా సిక్కుగా ఫీల్ అవుతున్నారు, అనారోగ్యంగా ఉన్నాడు.
ముఖ్యంగా ఈ కేసులో పోసాని కృష్ణమురళి గారి కేసులో చాలా దారుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పుడు 2016లో నంది అవార్డుల సందర్భంగా ఆ కమిటీలో ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ నంది అవార్డుల కమిటీలో ఇచ్చిన తీర్పుకు నేను కట్టుబడను, తర్వాత అది మంచిది కాదని చెప్పినందుకు 2025లో కేసు పెట్టారు. 2016లో జరిగితే ఇన్సిడెంటు 2025లో కోడూరులో, అది కడప జిల్లాలో అంత సుదూర ప్రాంతంలో కేసు పెట్టి అతన్ని సుదూర ప్రాంతం అక్కడి నుంచి మళ్ళీ పీటీ వారెంట్ల పైన రోజుకు 1000 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు ఇట్లా తిప్పి ఆయన శారీరకంగా మానసికంగా హింసించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో జైల్లో ఉన్నప్పుడు ఆ 52 డేస్ ఎంత ఈ పేపర్లు కానీ, ఎల్లో మీడియా కానీ, లేకపోతే మిగతా వాళ్ళు కానీ, వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ ఎంత నానా ఇది చేశారో మనకు, యాగీ చేశారో మనకు అర్థమవుతుంది. ఆ రోజు అనేక సర్టిఫికెట్లు, అనేక వ్యాధులు, తర్వాత దోమల బారి ఇట్లాంటివన్నీ ఉన్నాయని చెప్పి ఆ రోజు చెప్పి, అంటే ప్రాణం అంటే తెలుగుదేశం వాళ్ళదే, మిగతా వాళ్ళవేమీ ప్రాణాలు కాదు. సోషల్ మీడియాలో ముఖ్యంగా 7 సంవత్సరాలకు లోపల బడి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం వాళ్ళని అరెస్టు చేయకూడదు, 41A ఇవాళ ఇప్పుడు కొత్త యాక్ట్ ప్రకారం బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 35(3) కింద మాత్రమే వాళ్లకు నోటీసులు ఇవ్వాలని అనేక జడ్జిమెంట్లు ఉన్నప్పటికీ వీళ్ళు వాటన్నిటిని ఉల్లంఘించి చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని న్యాయస్థానాలను కూడా గౌరవించకుండా పోసాని కృష్ణమురళి గారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇటీవలనే ఒక కేసులో డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చిన సోషల్ మీడియా కేసుల్లో ఇస్తూ తీవ్రంగా హెచ్చరించింది, డీజీపీని కూడా కోర్టుకు పిలవాల్సి వస్తుంది, పోలీసులే చట్టాలను వ్యతిరేకిస్తే, పోలీసులే చట్టాలను ధిక్కరిస్తే, న్యాయ వ్యవస్థను కూడా ధిక్కరిస్తే తప్ప.
గుంటూరులో వెండింగ్ జోన్ల ఏర్పాటుకి శ్రీకారం చుట్టారు. నగరంలోని రోజురోజుకి పెరిగిపోతున్న ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో రోడ్డు పక్కన చిరు వ్యాపారులు చేసుకునే వారి వలన ప్రజలు ఇబ్బందులు కలగకుండా స్థలం కేటాయించారు. తొలి విడతగా గుచ్చనగుండలో వెండింగ్ జోన్ ని ప్రారంభించి 56 మందికి అర్హత కార్డుల్ని అందజేయడం జరిగింది. నగరపాలక సంస్థ అందజేసిన కార్డులు ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు కాబట్టి చిరు వ్యాపారాలు అందరూ సహకరించాలి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొని మాట్లాడారు.
Sheikh Hussain Vali, M Madhavarao, Vempudi Sharada, Konduru Venkateswararao.
దయచేసి స్ట్రీట్ వెండర్స్ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, మన బళ్ళ దగ్గర ఎక్కడ కూడా ప్లాస్టిక్ వినియోగం చేయకండి. అది ఏ రూపంలో కూడా ప్లాస్టిక్ ని మనం ప్రోత్సహించొద్దు. కంపల్సరీగా రీయూజబుల్ ప్లాస్టిక్ మాత్రమే యూజ్ చేయండి. డిస్పోజల్స్ అనేవి ఎక్కడ కూడా యూజ్ చేయకూడదు అని చెప్పి కోరుకుంటున్నాము. దాన్ని ఎవరు రాష్ట్రం అన్ని విధాలా ముందుకు వెళ్ళాలి అని కృత నిశ్చయించుకుంది. డెవలప్మెంట్ ప్రాసెస్ లో చాలా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి. మరి మన పాస్ట్ అంటే గడిచిన 5-10 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా గుంటూరుకి ఎలాంటి అభివృద్ధి లేకుండా పోయింది. ఎటు చూసినా కూడా ఒక పల్లెటూరు వాతావరణం కంటే దారుణంగా మన గుంటూరు తయారైంది. ఇలాంటి క్రమంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే చాలా మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది నగరంలో. అందులో ప్రధానమైన మార్పు ఈరోజు రోడ్డుకి ఇరువైపులా కూడా మనం ఈ బళ్ళన్నీ పెట్టుకొని వాటి కోసం విక్రయించడానికి వచ్చిన ప్రజలందరూ కూడా రోడ్ల మీద దాకా వచ్చి దానివల్ల కంప్లీట్ గా ట్రాఫిక్ ఆగిపోయి ఎంతో అసౌకర్యంగా మనం ఉన్నాము. ఎంత రోడ్లు వైడ్ గా విస్తారంగా మనం వేసుకున్నప్పటికీ కూడా ఈ బళ్ళన్నీ కూడా ముందుకు రావడం వల్ల కంప్లీట్ గా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి సాధ్యం కాలేదు. మా ఆకాంక్షలు అభిలాషలతో పాటు కమిషనర్ గారి కార్యాచరణ, అదే విధంగా ఇక్కడ స్థానిక లీడర్లందరూ, కార్పొరేటర్ గాని, డివిజన్ ప్రెసిడెంట్లు గాని, వీళ్ళందరి కార్యకర్తలు గాని వాళ్ళ సహకారం, అదే విధంగా మీ ఓర్పు, మీ అర్థం చేసుకునే గుణం, ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజు మనం ఏమైనా ఒక మంచిగా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు అది చాలా ఫాస్ట్ గా త్వరగా అవడానికి కారణం ఏంటంటే అందరూ కలిస్తేనే అది ఫాస్ట్ గా అవుతుంది. మీ అందరి సహాయ సహకారాల వల్ల ఈ రోజు ఈ వెండింగ్ జోన్స్ అనేవి యావత్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనం ప్రారంభించుకుంటున్నాం. చాలా గర్వకారణం, ఆనందదాయకం. ఇప్పటికే మనకి కంప్లీట్ ఈ నియోజకవర్గ స్థాయిలో 2000 మంది అప్లై చేసుకోవడం జరిగింది. ఈ 2000 మందికి కూడా వాళ్ళు కంప్లీట్.
ఇక్కడ గుజ్జనగుండ్ల ఏరియాలో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ప్రాపర్ గా వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేసుకొని జెన్యూన్ గా ఈ వృత్తి మీదనే ఆధారపడి బతుకుతున్నారని నిర్ధారణకు వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఇక 70 మందికి ఆ ఐడి కార్డ్స్ ఈ రోజు ఇస్తున్నాము. అందులో భాగంగా వీళ్ళకి ఒక 56 మందికి ఇక్కడ మనము vending zone, green vending zone అంటే గుంటూరులో ఫస్ట్ వెండింగ్ జోన్ ఇది ఈ రోజు స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 56 మంది బెనిఫిషరీస్ కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి వెండింగ్ జోన్స్ ఎక్కడ అవకాశం ఉన్న మేరకు స్ట్రీట్ వెండర్స్ ని జెన్యూన్ గా ఉన్నటువంటి వాళ్ళని అకామిడేట్ చేసేదానికి, అట్లనే వాళ్ళకి.
గుంటూరు లక్ష్మీపురంలోని సందడి చేసిన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా శ్రీ సూర్య జ్యువెలరీ నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి నేహా శెట్టి, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా గుంటూరు నగరాన్ని సందడి చేసిన ధృవతార సినీ నటి నేహా శెట్టి శ్రీ సూర్య జ్యువెలరీ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గుంటూరు నగరంలో సందడి చేసిన ధృవతార సినీ నటి నేహా శెట్టి గుంటూరు రావటం అదృష్టంగా ఉందని చెప్పారు. శ్రీ సూర్య జ్యువెలరీలో మెచ్చే విధంగా ఆకర్షణిస్తున్నాయని, రకరకాలైన మోడల్స్ లో బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు మగువలకి ఆకర్షించే విధంగా శ్రీ సూర్య జ్యువెలరీలో ఉన్నాయని తెలియజేశారు. అన్ని రకాలైన మోడల్స్ ఐటమ్స్ తీసుకువచ్చామని తెలిపారు. కార్యక్రమంలో సూర్యారావు, సూర్యనారాయణ, బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
భయ్యా బాగుంది సార్.
నమస్కారం. ఇంత చాలా గుంటూరుకు వచ్చి నా వాయిస్ కూడా ఇలా పెద్దగా అయింది. గుంటూరు కారం అంటారు కదా, నాకు విని విని అసలు చాలా చాలా సార్లు వచ్చాను గుంటూరుకి, బట్ మీడియాతో ఇంటరాక్షన్ ఎక్కువ అవ్వలేదు. సో I think personal గా ఫస్ట్లీ చెప్తాను, నమస్కారం అందరికి. Thank you for being here. మీరందరూ వచ్చారు శ్రీ సూర్య జ్యువెలర్స్ అందరినీ సపోర్ట్ చేయడానికి. ఈ స్టోర్ పెద్దగా కట్టారు, చాలా బాగా కట్టారు. And this is the second time వాళ్ళతో నేను స్టోర్ ఓపెనింగ్ కి వస్తున్నాను. And I'm so happy for you all. Congratulations and thank you నన్ను మళ్ళీ పిలిచినందుకు. ఇలాగే మీరు మీ స్టోర్స్ ని ఇంకా చాలా చాలా ఓపెన్ చేయాలి, చాలా ప్లేసెస్ ఓపెన్ చేయాలని నా కోరిక. All the best to Surya, to Sujatha, okay, and to your dad Ravi garu. నేను ఈరోజు కలవను అక్కడ ఉన్నారు. ఓకే, రవి గారు లేదు, but all the best the entire team and ఇక్కడ పని చేస్తున్న వాళ్ళందరికీ ఆల్ the very best. చాలా మంచిగా పని చేయండి. I think the store is going to do really really well. దీని తర్వాత I think తిరుపతిలో ఓపెన్ చేయబోతున్నారు కదా. ఓకే, ఇప్పుడే సర్ప్రైజ్ చెప్పేసాను నేను. But thank you, thank you అందరికి. గుంటూరులో ఏంటి స్పెషల్, నేను ఏం చేయాలని మీరు చెప్పాలి నాకు, మీడియా వాళ్ళే చెప్పండి.
సూర్య జ్యువెలర్స్ లో గోల్డ్ కొన్నాను.
అబ్బా!
35 ఇయర్స్ అనుభవంతో మీ ముందుకు వస్తున్నానండి. న్యూ వెరైటీస్ తో, gold and diamond silver new varieties తో వచ్చాము. ఒకసారి విజిట్ చేయండి గుంటూరు జ్యువెలర్కి. ధన్యవాదాలు.
మేము Guntur Lakshmipuram main road opposite Bakers One, previously it was Virinchi Fashions.
hello,
ఇక్కడ షోరూమ్ గ్రాండ్ గా ఓపెన్ చేశాము.
వస్తా ఉన్నా
డాక్టర్ నేహా శెట్టి గారు వచ్చారు ఈరోజు. మా ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరు మాగుంట లేఅవుట్ లో ఉంది.
అన్న, వస్తా వస్తా
దానికి కూడా నేహా శెట్టి గారే వచ్చారు.
ఇప్పుడు వచ్చేస్తా.
Thank you so much ma'am. Guntur and Nellore compare చేస్తే Guntur is very vast and people are very sweet over here.
మీరు రారా? మీరు రారా?
చాలా స్పెషల్ ఉంది గుంటూరులో.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాము.
ఓకే
మీరు ఇక్కడ డిజైన్స్ అందరూ ప్రతి ఒక్కరు వచ్చి చూసి మీరు కంపేర్ చేసుకొని మీకు డిజైన్స్ నచ్చితే ఒకసారి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలని కోరుకుంటున్నాము.
ఓకే ఓకే, ఉండండి, వస్తాను.
ప్రతి జ్యువెలరీలో స్పెసిఫిక్ గా మా ఫాదర్ రవికుమార్ గారు అండ్ మా బ్రదర్ సూర్య గారు 30 ఇయర్స్ నుంచి జ్యువెలరీ ఫీల్డ్ లోనే ఉన్నారు. ప్రతి ప్రతి డిజైన్ మా
లక్ష్మీపురం మెయిన్ రోడ్లో శ్రీ సూర్య జ్యువెలర్స్ ఘనంగా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. అందరూ విచ్చేసి మా షోరూమ్కి విచ్చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఈ ఓపెనింగ్ సందర్భంగా గ్రాముకు 300 రూపాయలు ఆఫర్, ప్లస్ డైమండ్స్ పై 15%, డైమండ్ కాస్ట్ పై 15% తగ్గింపు ఇస్తున్నాము. సిల్వర్ ఐటమ్ పై నో మేకింగ్ ఛార్జెస్. సో అందరూ గుంటూరు లక్ష్మీపురం గుంటూరు వాసులందరూ లక్ష్మీపురంలో ఉన్న శ్రీ సూర్య జ్యువెలర్స్ ఇచ్చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మైక్ ఇస్తే మాట్లాడతానంట.
జిల్లా పరిషత్లో ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తున్నారని వైసీపీ జెడ్పీటీసీలు ఆరోపించారు. ఈ మేరకు బృందావన్ గార్డెన్స్ లోని జిల్లా వైసీపీ కార్యాలయంలో శనివారం మీడియాతో మాట్లాడారు. ఒక్కొక్కరికి 500 లీటర్ల డీజిల్, కారు రిపేర్లకి 3 లక్షల వరకు ఖర్చు చేస్తున్నారని తెలియజేశారు. చైర్పర్సన్ క్రిస్టినా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. చైర్పర్సన్ తీరుని మార్చుకోకుంటే త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని వారు తెలిపారు.
జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ సమావేశం జరిగింది. సమావేశంలో కోరం కాకుండా సమావేశం వాయిదా పడింది. కోరం కాలేదు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. కోరం కాలేదు, కోరం కానందువల్ల సభ వాయిదా పడింది అనేది చైర్పర్సన్ గారే తన నోటి గుండా వాయిస్ ఇచ్చినటువంటి పరిస్థితులు మీడియా మిత్రులందరికీ తెలుసని మనం చేస్తా ఉన్నాం. కారణం, మేమందరం కూడా చైర్పర్సన్స్ గారితో సహా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆమెని ఆ చైర్లో కూర్చోబెట్టి మేము ఉన్నటువంటి సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులే కాదు, సభ్యులందరి ఆశీస్సులు కూడా ఆమెకి ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. పార్టీని మోసం చేసి మమ్మల్ని అందరినీ కనీసం కూడా చెప్పకుండా పార్టీ ఫిరాయించిందా? వారు ఫిరాయించిందే కాకుండా సభ్యులందరికీ ఎలాంటి వర్కులు కూడా, డెవలప్మెంట్ వర్కులు కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా ఎంత 5% తీసుకొని అమ్ముకుంటా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య మేము దాదాపుగా సంవత్సరం కాలంగా మేము ఎదురు చూస్తా ఉన్నాం, ఎప్పుడు అవకాశం వస్తుందా అని. మేము ఇండోర్లో కూడా వారితో మాట్లాడాం, అమ్మా మీ గౌరవ సభ్యులు మేము, మిమ్మల్ని ఆ చైర్లో కూర్చోబెట్టినటువంటి సభ్యులు మేము, మాకు గౌరవాలు దక్కటం లేదు, మా విలువలు హననం చేస్తా ఉన్నారు, మమ్మల్ని గౌరవించండి, మాకు డెవలప్మెంట్ నిధులు అని అడిగినా సరే ఎలాంటి పరిస్థితులు ఖాతరు చేసి బుల్డోజ్ చేసి ఏకపక్షంగా ముందస్తు అనుమతులు ఆవిడే ముందస్తు అనుమతులు ఇచ్చేసి వర్కులు చేసుకోకూడదని ఆవిడే శాంక్షన్స్ ఇచ్చారు. అసలు వాస్తవాన్ని ఆలోచించండి. మీ అందరూ కూడా మీడియా మిత్రులు ఉన్నారు, మేధావులందరినీ కూడా అడుగుతా ఉన్నా, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎక్కడైనా సరే ముందస్తు అనుమతులు అనేది ఎక్కడా ఇచ్చిన సందర్భాలు దాఖలాలు ఉండవు. కేవలం ఒక ముఖ్యమంత్రి గారితో సహా ఒక వ్యక్తి ఒక ఎకరం పొలం కావాలంటే కేబినెట్ తీర్మానం జరగాల, అసెంబ్లీలో పాస్ అయితే గానీ ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు మొత్తాన్ని బుల్డోజ్ చేసి ముందస్తుగానే అనుమతులు ఇచ్చేసి పర్సంటేజీలు తీసుకుని దొబ్బుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ మా అందరికీ కాదు, లోకానికి కూడా తెలిసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఒక సభ్యుడి అనుమతి ఉండదు, ఒక సభ్యుడికి గౌరవం ఉండదు. ముందస్తు అనుమతులు అని చెప్పి ఎవరు